కన్న కడుపు సల్లగుండా జనపదం జిల్లాల బాణి, జనపదం జిల్లాల బాణి, దికొండ సారంగపాణి, జానపదం జిల్లాల బాణి, దికొండ సారంగపాణి, శంకరన్న పాడిన పాట శంఖమై మోగిన నోట, నా జిల్లా వరంగల్లు కలలకు పుట్టిరిల్లు. ఈ మధ్య కాలంలో నేను రాసినటువంటి పాటలు అందరినీ యాద్ చేసుకునే తరుణంలో దాంట్లో కూడా మన జిల్లా పేరు రావడానికి మన జిల్లా కళాకారులను, నా దిగ్గజాలను తలుచుకోవడంలో చేసినటువంటి ప్రయత్నం. పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, శంకరన్న సారంగపాణిలా బాణీలు గుర్తొచ్చేనా, వరంగల్లు సీనన్న పల్లె పాట నూరు చరణాలు యాదొచ్చేనా, పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, సారా సారన్న కోయిల పాటతో గుర్తింపు నాకొచ్చేనా, గిద్దెగలముతోటి జనాలనందరినీ సప్పట్లు పెట్టించేనా. ఇలాంటి వాళ్ళని తలుసుకోవడంలో ప్రపంచానికే తెలియజేసేంత అవకాశం, అవసరం మన జిల్లా కళాకారులకు ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఎందుకంటే వాళ్ళు కాక లేకపోతే మన జిల్లాకు జానపదం అనే పేరు వచ్చేది కాకుండా వచ్చి నాకు తెలుసు. కాబట్టి వాళ్ళిద్దరిని కూడా యాద్ చేసుకుంటూ శంకరన్న, సారంగపానన్న వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉంటే నేను హాస్టల్లో ఉండి వాళ్ళు లైవ్ ప్రోగ్రామ్ కంజర పట్టుకుంటూ పాడుకుంటూ లైవ్ ప్రోగ్రామ్ చేస్తుంటే నేను చూసినట్టు వ్యక్తి ఆ చిన్న పిల్లగాన్నప్పుడు వాళ్ళ పాటలు కూడా పాడుకొని పెరిగిన వాళ్ళం మేము. వాళ్ళ పాటలకు కోరసులు ఇచ్చి పెరిగిన వాళ్ళం. మనం ఎట్లా మర్చిపోతాం? కానీ వాళ్ళ యాదిలో చేసుకోవడం అనేది నిజంగా శివన్నకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు. మీకు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చాలా చేయాలి. ఈ గిద్దె రామనరసయ్య ఎక్కడున్నా ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా వస్తాడు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకునే బాధ్యత మాకు కూడా ఇవ్వండి, మేము కూడా చేస్తాం, కూడా ముందుకు వరుసలో ఉంటామని తెలియజేసుకుంటూ, కంట నీరు పెట్టిందమ్మా ఒరుగలనులకొండ కనిపించక మాయ మాయ పాటల దీకొండ, పడేటి సారంగా పోయావ దూరంగా, నేనెంత ఏడ్చినా మమ్ము చేరవయ్యో కంట నీరు పెట్టిందమ్మా ఓరుగల నిలకుండా, కనిపించక మాయ మాయ తాతల దీకొండ. అది అది మామూలు మామూలు వ్యక్తులు కాదు, అందుకే వాళ్ళని యాద్ చేసుకోవాలి. శంకరన్నని యాద్ చేసుకుంటే నువ్వెట్లా పోతివే అన్నో మందట్లా వీడితివన్నా, మాట ముచ్చట లేక మాయ చేసి నువ్వు కన్ను ముస్తుల శంకరన్నా. నువ్వెట్లా పోతివే అన్నో మందట్లా వీడితివన్నా, మాట ముచ్చట లేక మాయ చేసి నువ్వు కన్ను ముస్తుల శంకరన్నా. పూనమల్ల దళిత పులివన్న నువ్వు గొంతెత్తి చేసినావన్నా, నీ ఆరు గుర్రాలు ఏడుస్తున్నాయన్నా, నీ ఆరు గుర్రాలు ఏడుస్తున్నాయన్నా, నీ కోడి పిల్ల కూత బందైందన్నా, నువ్వెట్లా పోతివే అన్నో మందట్లా వీడితివన్నా, మాట ముచ్చట లేక మాయ చేసి నువ్వు కన్ను ముస్తువే శంకరన్నా. బలిరే ఎల్లవ్వన్నా నువ్వు అత్తరు సాయబువన్నా, గండర గండర బాయి కాణము ఎటువాయే, నిన్నటి కాకుండా నీ ప్రాణమే మాయే, నువ్వెట్లా పోతివే అన్నో మందట్లా వీడితివన్నా, మాట ముచ్చట లేక మాయ చేసి నువ్వు కన్ను ముస్తువే శంకరన్నా. సీతాల రఘువన్న స్టూడియో ఆడవాడిందే నీ ఆకరాడియో, అన్నంద నీ గొంతు శంఖమై మోగిందే, తెల్లవారక ముందే ఆ గొంతు ఆగిందే, నువ్వెట్లా పోతివే అన్నో మందట్ల వీడితివన్నా, మాట ముచ్చట లేక మాయ చేసి నువ్వు కన్ను ముస్తివే శంకరన్నా, నువ్వు కన్ను ముస్తివే శంకరన్నా. వారందరికీ వారిద్దరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. ఏ లోకాల్లో ఉన్నా కూడా మీ ఆశీర్వాదాలు నా మీద, మా జిల్లా కళాకారుల మీద ఉండాలని తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.